ఈ జత యజమానికి చిరు సన్మానం చేయవలసిన వారు రిటైర్డ్ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అయినటువంటి పి నరసింహారెడ్డి గారి చేతి మీదుగా అర్షద్ బాషా గారికి చిరు సన్మానం చేయవలసిందిగా వారిని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం. సన్మానం జరుగుతుంది. జత యజమానికి ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల వారికి చిరు సన్మానం జరుగుతుంది. ఒకసారి అందరూ గట్టిగా ఘనమైన చప్పట్లు, బిగ్ క్లాప్స్. సన్మానమా? Okay, right, thank you.
Twenty six eighteen.
మంది ఆరు ఆరు పళ్ళ విభాగం పశు పోషకులు ముఖ్య గమనిక, ఈ జత అయిన తర్వాత సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఆరు ఆరు పళ్ళ విభాగంలో బహుమతులు సాధించిన పశు పోషకులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఐదు మంది పశు పోషకులు ఆరు గంటల ముప్పై నిమిషాలకు డయాస్ అందుబాటులో ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
Next match Vice captain Guntur versus Kurnool. Court please get ready.
ఈ యొక్క కురుక్షేత్ర మహాసంగ్రామంలో డ్రాలో చివరి జత అయినటువంటి ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో చివరైనటువంటి ఎస్ఎస్కే బుల్స్ సతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మొదటి రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్, కేకలు. ఆయా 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 ఆయా. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి కట్ట. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి మూడవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. మీరు ఐదవ స్థానంలో ఐదవ బహుమతి పదివేల రూపాయలు సాధించాలన్నా పది రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల. నూట అరవై ఐదు అడుగుల ఎనిమిది ఇంచులు లాగితే ఐదో బహుమతి పదివేల రూపాయలు సాధించవచ్చు. మరి ఓకే. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా? ఆహా! నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ నలభై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా! కేకలయ్యాలా? కేక! ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సతార్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి అనగా పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. ఐదవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు. ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు మిత్రమా. ఈ వేగం సరిపోదు, మళ్ళా వేగాన్ని పెంచాలా, గేరు మార్చాలా? రైతు సోదరులారా, మీరు చాలా సప్పగా ఉన్నారు. ఓసారి అందరూ గట్టిగా చప్పట్లు బెదిరించి కేకలు రావాలి మరి. ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ఆరవ రౌండ్లో ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. గత రౌండ్లో ముప్పై సెకండ్లు, ఈ రౌండ్లో ఎనిమిది సెకండ్లు మాత్రమే. ఎలక్షన్లో కూడా ఇట్లే ఉండాలి మళ్ళా. ఆయా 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 గత రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి ఈ రౌండ్లో కేవలం ఎనిమిది సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. అనగా ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఇదే విధంగా ఉంటుంది మళ్ళా. ఏడవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఐదవ స్థానానికి ఏడవ రౌండ్లో ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఇరవై సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నారు. ఒకసారి అందరు గట్టిగా చప్పట్లు విజయ్ కేక రావాలి మరి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు మరి కట్ట ధనవంతరి వెంకటేశ్వర స్వామి కట్ట కట్ట ఉత్తనూరు అడ్డ పైసల కట్ట. ఎనిమిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో కేవలం ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. ఎలక్షన్లో కూడా ఇట్లే ఉంటుంది మళ్ళా, ఆషామాష కాదు మళ్ళా, బండ పందెం అంటే మళ్ళా రౌండ్ రౌండ్ గిట్లే ఉంటుంది. తొమ్మిదవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో చెప్పమంటారా, రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. రెండు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు మూడవ స్థానానికి. ఆయా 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 ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్లు, ఈలలు, కేకలు వస్తే ఈ చివరికి వస్తాయి. మరి మీరు చాలా సప్పగా ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు, విజిల్స్ రావాలి మరి. ఆయా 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 ఆయా. పదవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మూడవ స్థానానికి పదకొండవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పారా? తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు రిజల్ట్ రావాలి. ఆయా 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 ఆయా. సమయం మీకు ఆఖరి మూడు నిమిషాలు మాత్రమే. పదకొండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి స్థానానికి వెనకబడి, రెండవ స్థానానికి వెనకబడి, మూడవ స్థానానికి చెప్పమంటారా పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నారు. పదహారు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నారు. బడలైన్ బడలైన్. సమయం మీకు ఆఖరి ఏ దో మినిట్ కే లియే. ఈ చివరికి రావాలా, తిరగాల. రెండు వందల నలభై ఐదు అడుగుల ఐదు ఇంచులు లాగితే మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించవచ్చు. మరి అవకాశం ఉంది ఎర్రమల్లకర్ గారు. ఈ చివరికి రావాలా, అత్తగారింటికి రావాలా, మళ్ళా తిరగాల, రెండు వందల నలభై ఐదు అడుగుల ఐదు ఇంచులు లాగాల. పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ స్థానానికి సారీ మూడవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నారు. సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే. ఈ రౌండ్లో రెండు వందల నలభై ఐదు అడుగుల ఐదు ఇంచులు లాగితే మూడవ బహుమతి సాధించవచ్చు. మరి ఆ ఆ ఆ ఆ రెండు వందల నలభై ఐదు అడుగుల ఐదు ఇంచులు లాగితే మూడవ స్థానం. సమయం మీకు ఆఖరి ముప్పై సెకండ్లు. ఆ చివరికి వెళ్లి తిరిగి డెబ్బై ఎనిమిది అడుగుల ఆరించులు లాగితే రెండవ స్థానం. మరి సమయం మీకు ఆఖరి ఇరవై సెకండ్లు. పద్నాలుగు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. డెబ్బై ఎనభై ఏడు అడుగుల తొమ్మిది ఇంచులు లాగాల పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయము పూర్తయినది.
ఒక తగిలింటే కూడా తగిలింటే గిడ వరకు.
ఇవాళ ఈ జతతో ఈ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగంలో డ్రాలో చివరి ఎదురైనటువంటి ఎస్ఎస్కే బుల్స్ అర్షద్ బాషా గారు, అబ్దుల్ బాషా గారు, సాపర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి పదహైదు నిమిషాల సమయాన్ని వినియోగించుకుని ఆ జత లాగిన మొత్తము దూరము మూడు వేల తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని లాగి ఈ జత మూడో బహుమతి ఇరవై వేల రూపాయలు సాధించారు. మరి అలా.